Hi friends, good morning. మేము 2 ఏళ్ల క్రితం బ్రహ్మకమలం ఆకుని సగం కట్ చేసి నాటామండి. ఇన్నాళ్ళకి మొగ్గలు వచ్చాయి. దీనిపై ఎక్కువ ఎండ పడకుండా చూసుకోవాలి.
Woke up late, missed the morning glaze.
అందుకనే మేము కొబ్బరి చెట్టు క్రింద ఉంచాము.
But the sunlight hits in so many ways.
ఈ మొక్కకి ఎక్కువగా నీరు అవసరం ఉండదు, కానీ మట్టికి మాత్రం అప్పుడప్పుడు సారవంతం చేస్తూ ఉండాలి.
Grab my shades and hit the streets, no plan. Chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name. Crooked smiles, crashing waves, no shame.
చిన్న మొగ్గల నుండి పెద్దగా ఇదిగో ఈ విధంగా అవడానికి 15 డేస్ పట్టింది.
Flip my phone, toss it in my bag.
తరువాత అదే రోజు రాత్రి 9 గంటలకు పూర్తిగా వికసించింది.
Today's for us, no time to lag. Feel the world just turn.
ఇవి క్రీపర్స్ కాబట్టి పొడవుగా పెరుగుతాయి. కర్రలతో కానీ తాడులతో కానీ సపోర్ట్ ఇవ్వాలి.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many ways.
ఇది కాక్టస్ జాతికి చెందిన మొక్క కాబట్టి కుండీకి క్రింది భాగంలో ఇసుకతో కూడిన మట్టిని వేసుకుంటే మంచిది.
Grab my shades and hit the streets, no plan.
మరియు ఇది ఫ్రెండ్లీ nature మొక్క కాబట్టి ఈ మొక్క చుట్టూ తాకుతూ ఇతర మొక్కలు ఉంచితే మంచిది.
Chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name.
ఇలా చేయడం వల్ల ఈ బ్రహ్మకమలం మొక్క ఏపుగా పెరిగి వేగంగా మొగ్గలు వేసే అవకాశం ఉంది.
Crooked smiles, crashing waves, no shame.
ఈ పూలు పూసిన విషయం తెలుసుకుని మా ఇరుగు పొరుగు వారు వచ్చారండి.
Flip my phone, toss it in my bag.
పూజా కార్యక్రమం చేసుకున్న తర్వాత పూలు కోసుకుని వారి వారి పూజా గదులలో అలంకరించుకున్నారు.
Today's for us, no time to lag.
తరువాత రోజు మొక్కను పరిశీలించగా చిన్న చిన్న మొగ్గలు కనిపించాయండి.
Feel the world just turning slow.
మరో 3 వారాలలో అవి కూడా వికసించే అవకాశం ఉందండి.
Let the breeze tell us where to go.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Every step a beat we can make.
Thank you.
Life's a tune, sing it till we break.